కుంభరాశి వారికి 23, 24, 25 తేదీల్లో ఈ స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుంది. అసలు మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి ముఖ్యంగా ఈ 3 రోజుల్లో జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. అలానే మనం ఏంటంటే కనుక చూసుకున్నట్టయితే 3 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరు, అలానే కాకుండా ఆ స్త్రీ ఏంటంటే కనుక మీ ఇంటికి వచ్చి కూడా వెళుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు మనకేంటంటే చూసుకున్నట్టయితే దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదండి. మీకేంటంటే దైవానుగ్రహం కూడా కలగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. అలానే కాకుండా ఒక స్త్రీ వల్ల మీ జీవితం అనేది మారబోతుంది. మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అలాంటప్పుడు మీకు ఏంటంటే చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీళ్ళు ఏంటంటే చాలా తెలివితేటలు కలవారు. అలానే కాకుండా చాలా మంచి మనస్తత్వాన్ని కలవారని చెప్పొచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే ఏంటంటే కనుక సీరియస్ అవుతారండి. అప్పుడే కోపంతో ఏంటంటే కనుక ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే అయ్యో నేను కోప్పడ్డా వారి మీద అని ఏంటంటే బాధపడతారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఏంటంటే కనుక చాలా చాలా తెలివి అనేది ఉంటుందండి. ఏదైనా సరేనండి ఆచితూచి అడుగులు వేస్తారనమాట. అలానే కాకుండా వీరి తెలివితేటలకు, వీరి ధైర్యానికి ఏంటంటే మనం మెచ్చుకోవాలని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ధైర్యంగా ఉంటారు. ఏదైనా నా మంచికే, ఏది జరిగినా నాకు ఆ భగవంతుడు మంచే చేస్తాడన్నట్టుగా ఒక భావనలో ఉంటారని చెప్పొచ్చు. ఎన్నో కష్టాలు, బాధలు కూడా వీరు పడుతూ ఉంటారండి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము, మంచి భవిష్యత్తు అనేది ఉంటుందన్నమాట. రాబోయే రోజుల్లో వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో కూడా మీకేంటంటే గ్రహాలు మొత్తం కూడా అండి మీకు అనుకూలంగా ఉన్నాయి, అనుకూలంగా మారాయి. దీనివల్ల మీకేంటంటే అదృష్టం అనేది వరించబోతుందన్నమాట. ఇక మీకు మంచి జరుగుతుందండి. అలానే కాకుండా మీరు ఏ పని చేసినా లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు మీరు అంటే చూడబోతున్నారు. అవి ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పొచ్చు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుందండి. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుని కలిగి ఉంటారండి. అందరితో ఏంటంటే కనుక ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అసలు కూడా వీరు మాట్లాడరని చెప్పొచ్చు. ఎవరికి ఏంటంటే కనుక ఎలాంటి అన్యాయం చేయరు, ఎవరిని మోసం కూడా చేయరండి. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తూ ఉంటారు. ప్రతి దాన్ని కూడా నమ్మించి మోసం చేస్తూ ఉంటారండి కొంతమంది. దానివల్ల ఏంటంటే కనుక వీరు కొన్ని ఇబ్బందులు పడతారని చెప్పొచ్చు. వీరు ఏంటంటే కనుక వీళ్ళ మనసు బాగుంటుందండి. ఏంటంటే మనసు అద్దం లాంటిదండి. ఒక్కసారి పగిలిపోతే అదేంటంటే మళ్ళీ అతుక్కోదు కదా, అలా ఈ కుంభరాశి వారని చెప్పొచ్చు. ఇక ఈ 3 రోజుల్లో ఏంటంటే ఒక స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం అంటే రాబోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోవటంతో పాటు మీకు అనుకున్న పనులు కూడా జరుగుతాయన్నమాట. అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి వార్తలు కూడా రాబోతున్నాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాద్ర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కుంభరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. తప్పకుండా ఏంటంటే గనక మంచి జరుగుతుంది. అదృష్టం వరించబోతుంది. కాలం ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఏది పట్టినా మీకు ఏంటంటే కనుక బంగారం లాగా అనిపిస్తుంది అనమాట. చేసే పనుల్లో ఆటంకాలు రావు. తీవ్రమైన ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. కొంచెం ఏంటంటే కనుక హ్యాపీ జీవితం అంటాం కదండి, ఆనందమైన లైఫ్ని మీరు గడిపే అవకాశం అయితే ఉంటుందన్నమాట. విద్యార్థులకు కూడా ఏంటంటే బాగా కలిసి వస్తుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు అనుకూల సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా కొంతమంది అంటే ఇలా ఉద్యోగం కోసము అంటే ఎదురు చూసేవారు, ఉద్యోగం ప్రయత్నాలు చేసేవాళ్ళు, అసలు ఎంత చేసుకున్నా కానీ మా కర్మ ఏంటో మాకు ఉద్యోగం రాదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా అండి మీకేంటంటే కనుక డైరెక్ట్గా ఉద్యోగం రాకపోయినా మీకు తెలిసిన వాళ్ళ నుంచి అంటే వాళ్ళ త్రూ మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. వ్యాపారం చేసే వాళ్లకు బాగా లాభాలు ఉంటాయండి. చాలా చక్కగా కలిసి రాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉద్యోగం చేసే వాళ్లకు ప్రమోషన్స్ పెరుగుతాయి, బోనస్ వస్తాయి, జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బదిలీలు కూడా అవుతాయి. కొన్ని ఉద్యోగాలలో మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా జరుగుతాయని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారం బాగా సాగుతుంది, ఇబ్బందులు అయితే లేవు. వ్యాపారంలో ఏంటంటే కనుక మంచి లాభాల బాట అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుందండి. మీరేంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఏంటంటే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. అందరినీ కూడా దగ్గరికి తీసుకుంటారు. ఒకసారి ఒక వ్యక్తి వల్ల మీరు మోసపోయినా ఆ వ్యక్తి వచ్చి మిమ్మల్ని హెల్ప్ అడిగితే లేదు కాదన్న అనకుండా ఆ వ్యక్తిని ఏంటంటే కనుక మీ చెంతకు చేర్చుకుంటారండి. పోనీలే, ఒక్కసారి మోసం చేశాడు కదా, పాపం బాధలో ఉన్నాడు కదా, మనం హెల్ప్ చేద్దాంలే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కఠినంగా ఉంటారు. మనం చెప్పాం కదా, అద్దం పగిలిపోతే అతికించడం ఎంత కష్టమో వీళ్ళ హృదయం కూడా ఒకసారి పగిలిపోతే మళ్ళీ అతికించడం అంత కష్టం. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కఠినంగా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దాన్ని లైక్ తీసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయటం, వాళ్ళతో మోసపోయినప్పటికీ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. కష్టపడతారండి. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతారండి. కష్టాలు మాత్రం ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారని చెప్పొచ్చు. వీరిలో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి వీరి గురించి ఏమనుకుంటున్నారు, ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు అనే అంత తెలివి అనేది వీరికి ఉంటుందండి. నిజం చెప్పాలంటే కనుక ఈ టాలెంట్ ఈ కుంభరాశిలో ఉంటుందన్నమాట. ఒక వ్యక్తిని చూస్తే ఏంటంటే కనుక నా గురించి ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడు అనేది మొత్తం వీళ్ళు చెప్పేస్తారండి. ఇంకా వీళ్ళ లైఫ్ మొత్తం కూడా ఏంటంటే కనుక వీళ్ళకి అర్థమైపోతుందన్నమాట. అయినప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు వీళ్ళ మోసపోతారండి. అంటే కావాలని ఏం మోసపోరు, కాకపోతే ఏంటంటే కనుక హెల్ప్ చేస్తే భగవంతుడు నాకు కూడా చేస్తాడులే అన్నట్టుగా హెల్ప్ చేసి కొంచెం ఇబ్బంది పడతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక కుంభరాశి వారండి నిజానికి చెప్పాలంటే కనుక మంచి గుణగణాలు కలిగి ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ సర్కిల్ కూడా బాగానే ఉంటుంది, బంధువర్గం కూడా బాగానే ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టతను కలిగి ఉంటారు. అమ్మ నాన్న కూడా మంచి పేరు తీసుకొస్తారండి, ఎక్కడ కూడా చెడ్డ పేరు తీసుకురారు. వీరి పని ఏంటి, వీరేంటి, ఎవరైనా వస్తే హెల్ప్ చేయటం, అలానే కాకుండా అందరితో సరదాగా మాట్లాడటం. కొన్నిసార్లు ఏంటంటే కోపం ఎక్కువగా వస్తూ ఉంటుందండి. కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక కంట్రోల్ చేయటం ఎవరి తరం కాదండి. ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో కోపం కూడా అంతే వీరికి ఉంటుందన్నమాట. అలా కోపడ్డప్పుడు కూడా క్షణంలోనే ఏంటంటే కనుక ఆ కోపాన్ని తగ్గించుకుని మళ్ళీ ఏంటంటే సరదాగా మాట్లాడుతూ ఉంటారండి. అంటే అయ్యో నేను కోపడ్డానా అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారనమాట ఈ యొక్క కుంభరాశి వారు. కుంభరాశి వారికి మనం చెప్పాం కదా, తెలివితేటలు ధైర్యం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. ఏ నష్టమున్నా ఏ కష్టమున్నా ఏంటంటే కనుక వీళ్ళు ఎదుర్కొనే అంత సత్తా వీరికి ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే వీరికి మంచి లైఫ్ కూడా ఉంటుందండి. చాలా బాగా లైఫ్లో ఎదగాలని కోరుకుంటూ ఉంటారు, దానికోసం కష్టపడుతూనే ఉంటారు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని మధ్యలో ఆపరండి, అది మొత్తం కంప్లీట్ చేసేంత వరకు దాని వెనుకే ఉంటూ ఉంటారనమాట. ఆ పనిని ఎలాగైనా సరే నేను ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి అనుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా మనం ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు అంటే కుంభరాశి వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా అందరితో చక్కగా కలిసి ఉండటం, అందరినీ కూడా ఆదరించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కుంభరాశి వారండి చెప్పాలంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకుంటారు. కానీ మనమే బాగుపడాలి, మనమే పైకి ఎదగాలి అనే రకం కాదండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబము బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారండి. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒంటరిగా ఉండటం చాలా అంటే బాధపడుతూ ఉంటారండి. ఒంటరిగా ఉండాలంటే చాలా బాధపడతారనమాట. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గాదేవి అండి. చెప్పాలంటే కనుక మీకు దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలగబోతుంది. ఇప్పుడు మనం ముందే చెప్పాం కదా, ఒక స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుందండి. ఆ స్త్రీ వల్ల మీకు జరిగే అంటే లాభం అంతా ఇంత కాదండి. నిజం చెప్పాలంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు చూడనంత ఐశ్వర్యాన్ని చూస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏ పని మొదలు పెట్టినా ఆ పని ఖచ్చితంగా కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ దుర్గాదేవి ఆశీస్సుల వల్ల ఏంటంటే కనుక మీ జీవితం, మీ లైఫ్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇలా దుర్గాదేవి అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం మారుతుంది, అంటే బంగారంలాగా మారుతుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. అందులో ఇబ్బందులు ఉండవు, సమస్యలు అనేవి కొంచెం తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు పోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, పనులలో ఉత్సాహం అనేది పెరుగుతుంది, పనుల పరంగా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. దైవానుగ్రహాన్ని కూడా మీరు అలాగే ఏంటంటే పొందే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా ఏంటంటే కనుక దైవారాధనతో అంటే మీరు మునిగి తేలుతూ ఉంటారని చెప్పొచ్చు. ఎక్కువగా ఏంటంటే కనుక ఇప్పుడు నవరాత్రులు కాబట్టి చక్కగా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని అమ్మవారిని పూజించండి. ఈ 9 రోజులు కూడా ఆ దుర్గమ్మని పూజించండి. మీకుండే కష్టాలన్నీ కూడా నీళ్ళలాగా ఐసులాగా అంటే ఇలా కరిగిపోతాయండి. అంత మంచి ఫలితం అయితే మీకు ఉండబోతుందనమాట. అందుకే ఆ దుర్గాదేవిని ఏంటంటే కనుక చక్కగా అండి మీరు నిష్ట నియమాలతో పూజించుకోవటం వల్ల అయితే మీకు మంచి జరుగుతుంది. ఈ అమ్మవారి ఏంటంటే కనుక మీకు అనుగ్రహాన్ని ఇవ్వబోతుంది. ఈ అమ్మవారి మీ జీవితాన్ని మార్చబోతుంది. అలానే కాకుండా మీకు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోబోతుంది. అలానే కాకుండా చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళింది కూడా ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. ఈ 3 రోజుల్లో కాదండి, ఈ 9 రోజులు కూడా, అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 11 రోజులు కూడా అమ్మవారి నిష్ట నియమాలతో మనం పూజిస్తాం కాబట్టి ఈ 11 రోజులు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అసలు ఉంచుకోకండి. అలాగే గోడలు పగుళ్ళు ఇలాంటివి లేకుండా చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంటిని శుభ్రం చేసుకుని దుర్గమ్మను అంటే పూజించండి. లేకపోతే దుర్గమ్మ ఆలయానికైనా సరే మీరు వెళ్ళొచ్చు. అంటే దుర్గమాత ఆలయానికి కూడా వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గమాతను దర్శించుకోండి. దీనివల్ల కూడా దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరి మీ కష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన ధనం వస్తుంది. డబ్బుకు లోటు ఉండదండి. అలానే కాకుండా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం సంతోషం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. అలానే కాకుండా ఈ 3 రోజులతో పాటు మీకు ఈ 11 రోజులు కూడా అండి ఆ దుర్గాదేవి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉండబోతున్నాయి. దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరండి. ఎవ్వరు కూడా మిమ్మల్ని టచ్ కూడా అంటే చేయలేరనమాట. ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేశారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీ కాళ్ళు పట్టుకుంటారు, తప్పైందని క్షమించమని అడుగుతారనమాట. అదంతా కూడా ఈ అమ్మవారి వల్లనే అని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక ఎలాంటి ఆపద వచ్చినా ఆ తల్లిని ఏంటంటే కనుక ఒకసారి తలుచుకోండి. ముఖ్యంగా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు ఏంటంటే కనుక ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి, సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే కనుక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో లాభాలు కలుగుతాయి. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక అమ్మవారిని చక్కగా పూజించండి. ఇంట్లో కూడా మనం అమ్మవారి పటాన్ని, చిత్రపటాన్ని పెట్టేసుకొని పూజించుకోవచ్చు. లేదంటే ఆలయానికి వెళ్ళి కూడా మనం పూజించుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఆ దుర్గాదేవిని దర్శించుకోవటం వల్ల ఏంటంటే కనుక అన్ని బాధలు తొలగిపోతాయి. అమ్మవారిని మనసులో అంటే ఆ అమ్మవారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు బాధలు అసలు రావండి. కుంభరాశి వారు ఈ 3 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. కుంభరాశి వారు ఈ 3 రోజుల్లో తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయి. కుంభరాశి వారికి 3 రోజులు కూడా బయటికి వెళ్లే ముందు దుర్గమ్మను తలుచుకొని మీరు బయటికి వెళ్ళండి. దానివల్ల మీరు వెళ్ళే పనుల్లో ఏంటంటే కనుక విజయం అనేది సాధిస్తారు. కుంభరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. అలానే కాకుండా మనం చెప్పాం కదా, ఉద్యోగపరంగా కూడా మీకు బాగుంటుంది. ఉద్యోగపరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మంచి అంటే వార్తలు అయితే వినబోతున్నారు. పనుల పరంగా కూడా లాభాలు మీకు అందుతాయండి. అలానే కుంభరాశి వారు ఈ యొక్క 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా ఏంటంటే కనుక కుంభరాశి వారు వీలైతే ఈ 3 రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయటం, దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. కుంభరాశి వారు ఏంటంటే కనుక కొంచెం బయటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవ పడకండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీ సంపద విషయం ఎవరికి చెప్పకండి. నేను ఇంత సంపాదిస్తా, అంత సంపాదిస్తా, నాకు ఇన్ని లాభాలు కలుగుతాయి, నాకు అన్ని లాభాలు కలుగుతాయి అన్నట్టుగా చెప్పుకోకూడదు. ఏంటంటే అలా చెప్పుకోవటం వల్ల మన ప్రాణ స్నేహితులైనా సరేనండి మన మీద కుళ్ళుకుంటారు. కుళ్ళు అనేది ఎక్కువగా పెరిగిపోతుందనమాట. అందుకే చెప్పకపోవటమే మంచిదనమాట. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేని వారు చాలామంది మీ చుట్టూదా ఉన్నారండి. అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక ఎస్ you letter అనే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారు వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటాయండి. మీకేంటంటే కనుక వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. ఈ ఇద్దరి వల్ల ఏంటంటే కనుక మీకు కొంచెం నష్టం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు మంచి రోజులే కాబట్టి ఏ రోజైనా
ఏ రోజైనా సరేనండి ఏ పనిని మొదలు పెట్టినా కానీ మంచి జరుగుతుంది. కానీ పనిని మొదలు పెట్టేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ పనిని మొదలు పెట్టుకోండి, ఇంకా మీకు మంచి వార్తలు అయితే అందుతాయన్నమాట. అలానే కాకుండా మీరు ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి, లేదంటే ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరించి పనిని మొదలు పెడితే ఇంకా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. పనిని మొదలు పెట్టేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకోండి, లేదంటే ఆ దుర్గమ్మని మనసులో ఒకసారి తలుచుకోండి. ఆ తల్లి ఏంటంటే కనుక అమ్మలను అమ్మ దుర్గమ్మ మనని ఏంటంటే కనుక కాపాడుతూ ఉంటుంది. మీకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది. మీకు ఎల్లప్పుడూ కూడా అండి సుఖ సంతోషాలను ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అస్సలు కూడా అండి మీరు ఏంటంటే కనుక ఈ అవకాశాన్ని వదులుకోకండి. కుంభరాశి వారికి అయితే మంచి జరగబోతుందండి. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవ్వటం, కోర్టు కేసుల పరంగా మంచి ఫలితాలు రావటం, అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. మీకు వచ్చే అదృష్టం మాత్రం ఇంకా ఆపటం ఎవ్వరి తరం కాదండి. ఆ దైవమే ఏంటంటే కనుక మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. ఆ తల్లే మిమ్మల్ని ఏంటంటే కనుక చల్లగా చూడబోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.